Hello all, welcome to my channel Slice and Spice with Kavitha. ఈరోజైతే నా పట్టు శారీస్ కలెక్షన్ చూశారు కదండి, దానికి పార్ట్ 2 లాగా చేస్తున్నాను. Designer and party wear sarees. ఇదిగోండి, ఫస్ట్ అయితే ఇది చికెన్ కారీ శారీ అండి. యాక్చువల్గా మా ఫ్యామిలీలో ఎవరైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా మనీ ఇచ్చేస్తారు, నువ్వే సెలెక్ట్ చేసుకోమని. సో ఇందులో అన్ని టైప్స్ ఆఫ్ శారీస్ ఉన్నాయి, అంటే వాళ్ళు గిఫ్ట్గా ఇచ్చినవి అలా కూడా ఉన్నాయి. ఓకే, ఇదైతే చికెన్ కారీ శారీ అండి. నేను ఒక కుకింగ్ వీడియోలో కూడా వేసుకున్నాను. ఇదైతే విజయవాడలో తీసుకున్నాను, కంకటాలలో. 4,000 to 5,000 పడిందండి. దీనికి బ్లౌజ్ ఇందులోనే రన్నింగ్ వచ్చేసింది, బట్ నేనైతే వేరేగా స్టిచ్చింగ్ చేయించుకున్నాను. బ్లౌజెస్ నచ్చినాయి అంటున్నాయి. ఇదిగోండి, ఇలా హైదరాబాద్లో నార్సింగ్లో అండి, సపరేట్గా క్లాత్ తీసుకుని ఇలా స్టిచ్ చేయించుకున్నాను. బోట్ నెక్తో కొంచెం మిడ్ లెంత్ హ్యాండ్స్. నా దగ్గర పిక్స్ ఉన్నవి యాడ్ చేసేస్తాను. పీచ్ అండ్ రెడ్ కాంబినేషన్ లాగా చేయించుకున్నాను. ఎక్కడ రెడ్ లేదు శారీలో అయితే, బట్ నేను ఇలా కాంబినేషన్ లాగా చేసుకున్నాను. ఎలా ఉందో చెప్పండి. ఈ శారీస్ అయితే ఒకప్పుడు బాగా ట్రెండ్ అయినవి, నేను తీసుకున్న టైంలో బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. ఈ కాంబినేషన్ నచ్చి తీసుకున్నాము. నేను మా ఆడపడుచు ఇద్దరం ఒకే టైపు డిఫరెంట్ కలర్స్లో తీసుకున్నాం. ఇదిగోండి, దీనికైతే పళ్ళు ఏం సపరేట్ రాదు, నార్మల్ ఒక క్లాతింగ్ దాంట్లో తీసేసుకున్నామండి, మెటీరియల్ లాగా తీసుకున్నాం. ఇదిగోండి, దీనికి పళ్ళు ఏం రాదు కదా, దీనికి ఇట్లా నేను ఈ టాజిల్స్ లాగా ఇలాంటివి వేయించుకున్నాను అమెజాన్లో ఆర్డర్ చేసుకొని. దీంట్లో బ్లౌజ్ కూడా దీనిలో కుట్టించలేదండి నేను, అంటే అసలు దీనికి ఏమీ రాలేదు, ఇది క్లాత్ తీసుకుని స్టిచ్ చేయించుకున్నాం అంతే. దీనికి బ్లౌజ్ వచ్చి ఇది వేరే శారీ మీదండి, దీనిది కాదు. రా సిల్క్లో ఇలా వర్క్ చేయించుకున్నాను. సో దీనికి బాగా మ్యాచ్ అవుతుందని ఇంకా నేను విడిగా ఏం స్టిచ్ చేయించలేదు. ఇదిగోండి, ఇలా బాగా మ్యాచ్ అయిపోయిందని ఇంకా నేను సపరేట్గా స్టిచ్చింగ్ చేయించలేదు. ఈ పిక్ ఉంటే యాడ్ చేస్తాను.
ఇదైతే హైదరాబాద్లోనే తీసుకున్నాను. ఈ వర్క్ అయితే చాలా బాగుంటుంది. ఇది కూడా అప్పుడు ట్రెండింగ్ అయింది. యాక్చువల్గా క్రీమ్ కలర్ మీద చేయిస్తారు ఇలాగా. నేను కావాలని ఇలా చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చి ఈ శారీ అండి. లాస్ట్ వీడియోలో పట్టు శారీ మా కజిన్ మ్యారేజ్ కన్నాను కదా, తన రిసెప్షన్కి తీసుకున్నాను. ఇదైతే హైదరాబాద్లోనే తీసుకున్నాను. ఈ శారీ ఇప్పుడు కూడా ట్రెండింగ్లో ఉంది. 1 ఇయర్ బ్యాక్ తీసుకున్నాను. చాలా బాగుంటుంది ఇది కట్టుకుంటే, పార్టీ వేర్ లాగా, రిసెప్షన్స్కి, బర్త్డే పార్టీస్కి చాలా బాగుంటుంది ఇది. కలర్ కూడా ఆనియన్ పింక్ లాగా అండి. మా కజిన్ నేను ఇద్దరూ ఒకలాంటియే తీసుకున్నాం శారీస్ అయితే. బ్లౌజెస్ డిఫరెంట్ వస్తాయి. బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్తో వస్తాయండి, విత్ స్టిచ్చింగ్తో. ఇది కూడా హైదరాబాద్లో తీసుకున్నాను. దీనికి బ్లౌజ్ అయితే ఆల్రెడీ స్టిచ్డ్ వచ్చేస్తాయండి. అందులో మనం ఇలా బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకోవాలన్నా ఎంత ఉంటుందో మీరే గెస్ చేయొచ్చు. బట్ నాకు శారీ బ్లౌజ్ కలిపి ఆ ప్రైస్లో వచ్చేసింది. ఇదిగోండి, ఇలా హైనెక్ లాగా వచ్చేసి బ్యాక్ సైడ్ హైనెక్ లాగా వచ్చేసి ఇదిగోండి వీ నెక్ లా వచ్చింది ఫ్రంట్. అండ్ ఇదిగోండి హ్యాండ్స్. ఇది ఈ శారీ మీదకనే కాదు, వేరే డిఫరెంట్ ఇంకా వేరే శారీస్ మీద కూడా ఇది పేరప్ చేయొచ్చు. సో మనం ఇలాంటి ఇంత వర్క్తో ఉన్న బ్లౌజ్ చేయించుకోవాలంటే చాలా అవుతుంది కదా బ్లౌజ్ ఒకటే. ఇదైతే నా ఫ్రెండ్ గిఫ్ట్ చేసిందండి, నా best friend. Pink with gold colour వచ్చింది. ఇది కూడా కొన్ని కొన్ని అకేషన్స్కి చాలా బాగుంటుందండి. ఇదైతే నా మ్యారేజ్ అయిన ఫస్ట్లో ఇచ్చింది, 12 ఇయర్స్ అయిపోయి ఉంటుంది ఈ శారీ, కానీ స్టిల్ ఏం చేంజ్ కాదు. ఇది జార్జెట్ బ్రాసో అంటారు కదండి, షిఫాన్ అంటారు కదా, ఆ టైప్లో ఉంటుంది మెటీరియల్ అయితే. మొత్తం అంతా ఇలా బార్డర్ మొత్తం గోల్డ్ కలర్లో వచ్చింది. పిక్ యాడ్ చేస్తాను, దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది. ఇదిగోండి, ఇలా హాఫ్ ఏమో ఇలా ప్లెయిన్ వచ్చి చుట్టూ గోల్డ్ వచ్చింది. హాఫ్ శారీ ఏమో ఇది సన్న గోల్డ్ ప్రింట్ లాగా వచ్చింది. మీకు కనిపిస్తుందో లేదో, ప్రింట్లా వచ్చింది. దీనిలో బ్లౌజ్ అయితే పాడైపోయిందండి, రన్నింగ్ వస్తుంది కదా ఇప్పుడు కదా, దీనికైతే మార్చి నేను స్టిచ్చింగ్ చేయించుకున్నాను. మొత్తం శారీ మొత్తం గోల్డ్ కలర్ ఉంది కదా అని ఇలా నెట్లో తీసుకున్నాను. బ్లౌజ్ మొత్తం ఇదిగోండి ఇలా లైనింగ్ వేయించాను. పైన మాత్రం ఇట్లా కొంచెం దీనికి లైనింగ్ లేకుండా హ్యాండ్స్కి దీనికి ఇది కట్టుకుంటే చాలా బాగుంది లుక్ కూడా. పాపది హల్దీ దానికి వేశాను హాఫ్ శారీ ఫంక్షన్ అప్పుడు. ఈ రెండు ఇదిగోండి ఇలాగా. ఇదైతే చాలా వెయిట్ ఉంటుందండి అండ్ చాలా బాగుంటుంది కూడా. ఇదైతే మా బిఫోర్ మ్యారేజ్ శారీ. పెళ్ళికి ముందు మమ్మీ నేను వెళ్ళి తీసుకున్నాము, ఇద్దరము విజయవాడలో తీసుకున్నామండి. ఇదైతే ఇప్పుడు నాకు తెలిసి ఈ వెయిట్ ఈ వర్క్ చాలా కాస్ట్ ఉంటుంది. ప్రైస్ ఎంతో గెస్ చేస్తే కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది, చాలా వెయిట్ కూడా ఉంటుంది. మమ్మీది కూడా శారీ కుదిరితే పెడతాను. ఇదిగోండి కిందంతా ఇలా నెట్లా వచ్చింది కదా. ఇదైతే విజయవాడలో తీసుకున్నామండి. కిందేమో నెట్ మీద వర్క్ వచ్చింది, పైనేమో ఇదేమంటారో బ్రాసో అంటారో మరి జార్జెటే అంటారో, పైన ఇదిగోండి ఇలా వర్క్ వచ్చింది. ఇది పార్టీస్కి అయితే చాలా బాగుంటుందండి. హాఫ్ అండ్ హాఫ్లా కూడా ఉంటుంది. ఇదిగోండి ఇదిగోండి పళ్ళు మాత్రం పైట మాత్రం ఇట్లా ఉంటుంది మొత్తం, ఎక్కడ గ్యాప్ లేకుండా వర్క్. లాస్ట్కి వచ్చేసరికి ఇదిగోండి ఇలా పైన ఇలా ఉండి కింద మాత్రం ఆ వర్క్ అలా కంటిన్యూ అవుతుంది. చాలా వెయిట్ ఉంటుంది ఇదైతే శారీ. బట్ ఎన్నాళ్ళైనా ఏం పాడయ్యేది ఉండదు, మనం ఏదైనా కలర్స్ అలా చేసుకుంటే తప్పితే చేంజ్ అయ్యింది ఏం లేదు. బట్ బ్లౌజ్ అయితే అప్పుడుది కాకుండా రీసెంట్గా వచ్చే మోడల్లో అయితే చేయించుకున్నాను ఒక 2 years back. ఇది క్లాత్ ఇలా తీసుకున్నానండి, ఈ పీచ్ కలర్ అయితే బాగుంటుందని. కొన్నాళ్ళ నుంచి ఈ హ్యాండ్స్ అయితే ట్రెండింగ్ కదా, స్టిల్ ఇంకా ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతుంది ఇదైతే. ఇదిగోండి హ్యాండ్స్ కూడా చూడండి, ఇదిగోండి green with peach colour, pastel green with peach colour. Price guess చేస్తే కామెంట్ చేయండి. కలర్ అండి మస్టర్డ్ ఎల్లో విత్ పింక్. ఇది కూడా జార్జెట్ అండి, బెనారస్ జార్జెట్ అంటారు కదా ఆ టైపు. శారీ అయితే ఐరన్ చేసలేదు, నలిగిపోయి ఉండింది. ఇదైతే ఒక వరలక్ష్మి వ్రతంకి తీసుకున్నట్టున్నాను.
ఇదిగోండి పళ్ళు అయితే ఇది. ఇది హల్దీస్కి వాటికి అయితే చాలా బాగుంటుంది. ఇదిగోండి చిన్న చిన్ని వాటికి చాలా బాగుంటుంది ఇది. పూజలు లాంటి వాటికి చాలా బాగుంటుంది. Yellow and pink traditional colour కదా. దీనికి బ్లౌజ్ అయితే ఇది శారీలో వచ్చింది అండి బ్లౌజ్. ఇది. ఇదైతే ఇలా చిన్నిగా బుట్ట హ్యాండ్స్ లాగా పెట్టించుకున్నాను. ఇదైతే హల్దీ లాంటి ఒకేషన్లో వేసుకున్నాను మా కజిన్ది. ఇదిగోండి ఇదైతే ఇది ఇందులోనే వచ్చింది శారీలోనే. ఇదైతే 4,000 to 5,000 అలా పడినట్టుంది. కూడా చాలా బాగుంటుందండి కలర్. నా మ్యారేజ్ అప్పుడుది ఇది. నేను నా కుకింగ్ వీడియోలో వేసుకున్నాను ఈ శారీ అయితే. ఇది కూడా చాలా వెయిట్ ఉంటుంది. మీరు వర్క్ చూస్తే దగ్గర నుంచి. ఇవన్నీ కుందన్స్ అండి, మనకి కుందన్ స్టోన్స్ ఉంటాయి చూడండి, అవి ఈ సైజులో ఉన్నాయంటే చూడండి ఎంత వెయిట్ ఉంటుందో శారీ. ఇవన్నీ కూడా కుందన్సే. ఇలాంటివి అయితే ఎవర్ గ్రీన్ లాగా ఎప్పటికీ ట్రెండింగ్లో ఉంటాయి. పట్టు శారీ అయినా డిఫరెంట్ డిఫరెంట్ చేంజ్ అవుతూ ఉంటాయి ఎప్పటికప్పుడు. ఇవైతే ఎన్నాళ్ళైనా ఇలాగే ఉంటాయి. ఇది కూడా మా మ్యారేజ్ అప్పుడు తీసుకున్నదండి. బట్ చాలా బాగుంటుంది కలర్ కానీ శారీ మోడల్. హాఫ్ అండ్ హాఫ్లో వచ్చింది. సగమేమో ఇలా పెద్ద పెద్ద బుటీస్లా వచ్చి కింద ఇలా వర్క్ వచ్చింది లైన్. ఇలా పళ్ళు మొత్తం అయితే ఇలా డిజైన్లా వచ్చింది, మొత్తం లైన్స్ వచ్చి మొత్తం శారీ మొత్తం వర్క్ వచ్చేలా వచ్చింది. ఇందులోనే శారీలోనే వచ్చేసిందండి ఇది. బ్లౌజ్ ఇలా ఇచ్చారు సపరేట్గా. ఇది అప్పుడు స్టిచ్ చేయించుకున్నదే మ్యారేజ్ అప్పుడు. కొన్ని స్టిచెస్ తీస్తే నాకు ఇప్పుడు కూడా సరిపోయింది ఇది. అదిగోండి క్రీమ్ విత్ ఈ పింక్ కలర్ ఇచ్చారు. సో నేను సపరేట్గా తీసుకోవాల్సిన అవసరం రాలేదు, అందులోనే మంచిగా ఇచ్చేశారు. ఇంకొక ఫేవరెట్ శారీ అండి. ఇదైతే హైదరాబాద్లోనే తీసుకున్నాము. చెప్పాను కదండి, కొన్ని గిఫ్ట్గా మా పేరెంట్స్ ఇచ్చిన ఆడపడుచు వాళ్ళు ఎవరన్నా పెట్టాలంటే మనీనే ఇచ్చేస్తారు. సో అన్నీ ఉన్నాయి, అన్నీ నేను నా హస్బెండ్ కొన్నవే కాదు. ఇదిగోండి ఇది కూడా, ఈ శారీస్ కూడా స్టిల్ ఇప్పటికీ ట్రెండింగ్లో ఉన్నాయి. ఇది అయితే నేను తీసుకుని ఇయర్స్ అవుతుంది, 4 to 5 years అవుతున్నట్టుంది. బట్ ఇప్పటికీ ఇది ట్రెండింగ్లో ఉన్నాయి. ఇదైతే కూడా కట్టుకుంటే చాలా బాగుంటుంది, ఒకసారి చూసేయండి. ఇది కూడా లైట్గా వెయిట్ ఉంటుందండి శారీ. ఇది ఆర్గంజానో అప్పుడు ఏదో చెప్పారు, నాకైతే గుర్తులేదు మెటీరియల్. బట్ ఈ వర్క్ అయితే వెయిట్ ఉంటుంది కొంచెం, చాలా బాగుంటుంది ఇది కూడా.
11K 12K అలా పడినట్టుంది. తక్కువలో ఇలాంటివి చాలా వచ్చినాయండి తక్కువ ప్రైస్లో, కానీ అవి అలాగే ఉంటాయి, డిఫరెంట్గా ఉంటాయి కట్టుకున్నప్పుడు. 3000 నుంచి కూడా ఉంటాయి అనుకుంటా. బట్ అవి వేరుగా ఉంటే ఇది చాలా డిఫరెంట్గా చాలా బాగుంటుంది, తెలుస్తుంది మనం వేర్ చేసినప్పుడు. దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇదైతే నలిగిపోయిందిలేండి. ఇది కూడా శారీలోనే వచ్చేసిందండి బ్లౌజ్ ఇలా. దీనికి మనం డిఫరెంట్ కలర్ తీసుకునే దానికన్నా ఇందులోదే బాగుంటుంది అనిపించింది. సో ఇదే పేర్ చేశాను. ఈ హ్యాండ్స్కి ఇదైతే నేను లేస్ తీసుకున్నానండి. లేస్ తీసుకుని ఇలా వేయించుకున్నాను. శారీ మొత్తం ఇలాగే ఉంది. ఈ క్రీమ్ అండ్ ఈ గ్రీన్ కాంబినేషన్ అయితే బాగుంటుందని. ఇదిగోండి, నార్మల్ ఎల్బో హ్యాండ్స్ పెట్టించాను. పిక్ యాడ్ చేస్తాను, సో మీకు అర్థమవుతుంది. ఇది కూడా ఎవర్ గ్రీన్ అండి, బెనారస్ జార్జెట్. ఇది కూడా ఎప్పటికీ ట్రెండింగ్లోనే ఉంటాయి. ఇదైతే మా పాప బర్త్డే చేశామండి మా హోమ్ టౌన్లో, అప్పుడు తీసుకున్నది. చాలా బాగుంటుంది ఈ కాంబినేషన్ కూడా. లైట్ బ్లూకి ఇలా డార్క్ బ్లూ వచ్చింది. బెనారస్ జార్జెట్ తెలుసు కదా, హైదరాబాద్లో రంగోలీలో తీసుకున్నామండి. ఇదైతే జూబ్లీ హిల్స్ రంగోలీ. ఇదిగోండి పళ్ళు అయితే ఇలా వచ్చింది. ఇది తీసుకుని కూడా 5-6 ఇయర్స్ అయిపోయినట్టుంది. బట్ ఎప్పుడు బెనారస్ జార్జెట్ ట్రెండింగ్లోనే ఉంటాయి కదా. ఇదిగోండి, ఇది కూడా నాకు 11,000 అలా పడినట్టుందండి. ఇందులో వచ్చిన బ్లౌజ్ అయితే స్టిచ్ చేయించలేదు, ఈ కలర్లో వచ్చేసింది జార్జెట్ క్లాత్లో. బట్ ఇందాక చూపించాను కదా మీకు ఆ బ్లౌజ్, ఇందాక చూపించాను కదండి బ్లౌజ్ అయితే. ఇది ఇలా రా సిల్క్లో తీసుకుని ఇలా చేయించాను. యాక్చువల్గా ఈ శారీ కోసం చేయించాను ఇది వర్క్. దీనికి వర్క్ చేయించకుండా వేసుకున్నా బాగుంటుంది, ఇలా చేయించడం వల్ల ఇంకా చాలా హైలైట్ అయింది శారీ. సో ఈ బ్లౌజే దీని మీద కూడా సెట్ అయిపోయింది, ఈ 2 శారీస్ మీదకి. అండి ఈ శారీ అయితే చూసే ఉంటారు మీరు, న్యూ ఇయర్ వీడియోలో వేసుకున్నాను ఇది. న్యూ ఇయర్కి ఒక షార్ట్ పెట్టానండి, ఒకసారి చూడండి, అందులో వేసుకున్నాను. ఇది కూడా పార్టీ వేర్ శారీలానే అండి. ఇది కూడా కలర్ భలే ఉంటుంది. ఇదిగోండి శారీ మొత్తం ఇలా వచ్చింది. ఇది కూడా 4-5 ఇయర్స్ అయిందేమో. ఇదైతే ఈ మోడల్స్ వచ్చిన స్టార్టింగ్లో నేను తీసుకున్నాను, తర్వాత ఇవి చాలా వచ్చినాయి.
ఇప్పుడైతే ఇంకా చాలా ఉన్నాయి ఇలాంటివి. బట్ దీంట్లో అయితే ఒక నెగిటివ్ ఉందండి. దీనికి ఇదే ఈ స్టోన్స్కి పట్టేసి ఇలా వచ్చేస్తుంది. ఇదిగోండి, చాలా డెలికేట్గా ఉంటుంది. అదే ఒక ఇది చూస్తానికి ఎంత బాగుంటుందో కొంచెం అంత డెలికేట్గా అయితే ఉంటుందండి. ఇప్పుడు తీసుకోవాలి అనుకున్న వాళ్ళు అయితే ఒకసారి థింక్ చేయాలి. ఇదిగోండి స్టోన్స్ వర్క్ దీనికి దీనికే పట్టేస్తుంది శారీ. ఇదిగోండి శారీ మొత్తం అయితే ఇలా షిఫాన్ మెటీరియల్ ఉంటుంది కదండి, అలా అనిపిస్తుంది. క్రష్డ్ మెటీరియల్లా ఉంటుంది. ఇదిగోండి బ్లౌజ్ అయితే దీంట్లోనే మనకి వర్క్తో వచ్చేస్తుందండి. ఇలాంటి శారీస్కి సపరేట్ అయినా చేయించుకోవచ్చు, సిల్వర్ కలర్లో చాలా బాగుంటుంది. బట్ నాకు దాంట్లో వచ్చిందే. ఇదిగోండి ఇలా షార్ట్ హ్యాండ్స్ పెట్టి స్టిచ్ చేయించాను. ఇదిగోండి న్యూ ఇయర్ది వీడియో ఒకసారి చూడండి ఎలా ఉందో. ఇదిగోండి ఇదిగోండి ఇదైతే సింపుల్ శారీ అండి ఇది. కానీ కలర్ కాంబినేషన్ కానీ ఈ శారీ కొంచెం మోడల్ బాగుంటుందని తీసుకున్నాను. హైదరాబాద్ విఆర్కే సిల్క్స్లో తీసుకున్నాను. 3,000 to 4,000 అంతే అండి ఇది శారీ. బట్ ఇలాంటివి ఎన్నాళ్ళైనా అలాగే ఉంటాయి కదా. ఇదిగోండి ఇదిగోండి శారీ మొత్తం ఇలా ఈ స్టోన్స్ వర్క్ లాగా వచ్చింది. అండ్ ఇది ఈ టాజిల్స్ అయితే శారీకే వచ్చేసింది. ఇదిగోండి ఇదంతా ఫ్లోరల్ టైప్లో ఫ్లవర్స్లా వచ్చినాయి శారీ మొత్తం. ఇదైతే నేను కార్తీక పౌర్ణమి వీడియోలో వేసుకున్నానండి ఈ శారీ. ఏమంటారు నాకు గుర్తురావట్లేదండి. శారీ మొత్తం ఇలా బోర్డర్లా వచ్చింది. ఈ కాంబినేషన్తో శారీలోనే బ్లౌజ్ వచ్చేసింది. నేను అదే చేయించుకున్నాను స్టిచ్చింగ్. ఇదిగోండి ఈ బేబీ పింక్ విత్ ఈ కాంబినేషన్ ఇలా వచ్చింది. ఇదిగోండి హ్యాండ్స్ ఇలా చిన్ని చిన్నవి. ఇవైతే కలంకారీ అండి. ఇవి ఇప్పటికీ ట్రెండింగ్లోనే ఉన్నాయి కదా. మొత్తం అంతా అంటే సంక్రాంతి టైంలో తీసుకున్నాను, భోగి రోజు కట్టుకునేలాగా మొత్తం ఆ థీమ్లో వచ్చింది. సంక్రాంతి థీమ్ లాగా బొమ్మలు బొమ్మలుగా వచ్చి. ఇదైతే లాస్ట్ ఇయర్ తీసుకున్నాను. లైట్ పింక్కి డార్క్ పింక్ కలర్లా ఉంటుంది కాంబినేషన్. ఇదిగోండి శారీ అయితే ఇలా ఉంటుంది, సన్న బార్డర్ వచ్చి.
ఇదైతే మా మదర్ దగ్గర, సిస్టర్ ఇన్ లా దగ్గర, అందరి దగ్గర ఉన్నాయి ఈ టైప్ శారీస్. ఇదిగో ఆవులు అలా వచ్చినాయి చూడండి, మొత్తం సంక్రాంతి థీమ్లా వచ్చింది. ఇదైతే 3000 అలా పడినట్టుందండి శారీ. బ్లౌజ్ కూడా ఇందులోనే వచ్చింది. ఇదిగోండి, ఇదైతే ఇలా స్టిచ్ చేయించుకున్నాను. ఇది నేను వీడియోలో కట్టుకున్నానండి, ఏ వీడియో అని గుర్తులేదు. ఇదిగోండి బ్లౌజ్ ఇలా వచ్చింది. పిక్ యాడ్ చేస్తాను. ఇది కూడా తీసుకుని 3 ఇయర్స్ అవుతుందేమో అండి. ఇది కూడా ఇప్పటికీ ట్రెండింగ్లో ఉంది, బాందిని ప్రింట్ లాగా. నేను ప్యూర్ బాందిని కాదు, నార్మల్ హైదరాబాద్లోనే తీసుకున్నాను. కలర్ కాంబినేషన్ నచ్చి. చూడండి ఎంత బాగుంది కాంబినేషన్. ఇది గ్రే కూడా కాదండి, ఏ కలర్ అంటారో మరి, అలాంటి blue with dark blue colour. Last video చూస్తే చెప్పాను కదా బ్లౌజెస్ అన్నీ ఎక్కువ ఈ కలర్స్లో ఉంటాయని. ఇదిగోండి, ఇదైతే 3,000 to 4,000 అయితే పడినట్టుందండి. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది, మొత్తం బాందిని డిజైన్తో. ఇది డ్రేప్ చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి పళ్ళు అయితే ఇది. దీనికి బ్లౌజ్ అయితే ఇలా వచ్చిందండి. శారీలో బ్లౌజే షార్ట్ హ్యాండ్స్తో స్టిచ్ చేయించుకున్నాను ఇలాగా. ఇదిగోండి, అంతే అండి. శారీస్ ఎలా ఉన్నాయో ఏదన్నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి బ్లౌజెస్ మీద. లాస్ట్ వీడియోలో చెప్పాను ఏదన్నా ఉంటే కామెంట్ చేయమని, బట్ నాకు ఎక్కువ మంది చేయలేదు. డైరెక్ట్గా అయితే చెప్పారు, మెసేజ్ చేశారు బ్లౌజెస్ వర్క్ బాగుంది అని చెప్పి. ఇండియా నుంచి ఇంకా వచ్చే ఉన్నాయండి, ఈసారి చూపిస్తాను. అది పార్ట్ 3 లాగా. అంటే కొన్ని ఇయర్కి కావాల్సినవి కూడా తీసుకుంటున్నాను, కొన్ని ఏమో ఉన్నాయి అక్కడ. అండ్ నేను నాది ఫుడ్ పార్సిల్ది పెట్టాను కదండి వీడియో, అప్పుడైతే టారిఫ్ ఏం పడలేదు అనుకున్నాం. ఆఫ్టర్ 1 మంత్ అదైతే వచ్చిందండి మాకు. $38 to $40 అయితే పడింది. అది ఓన్లీ ఫుడ్ పార్సిలే, మీరు చూడకపోతే ఒకసారి చూడండి. ఫుడ్ పార్సిల్కే ఒక $40 పడింది. శారీస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కుకింగ్ బ్లాగ్లో కలుసుకుందాం. సండే వస్తుంది, వీకెండ్ వస్తుంది కదండి. ఈసారి ఒక డిఫరెంట్ వీడియోతో వస్తున్నాను. మీ అందరికీ నచ్చుతుందనే అనుకుంటున్నాను. Please like and share.